సో అందరికీ ముందుగా హ్యాపీ హోలీ. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. మనకి మార్చ్ 8 హోలీ కదా. సో హోలీకి స్పెషల్ డిషెసే కాకుండా ఇంకో స్పెషల్ వీడియో కూడా చేయబోతున్నాను. సో అదే ఈ వీడియో. అదేంటో గెస్ చేసే లోపు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పక్కనున్న బెల్ సింబల్ కొడితే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. హోలీ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది కలర్స్ కదా. సో మనకి బయట దొరికే కలర్స్ అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లో న్యాచురల్గా ఇవాళ కలర్స్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా. సో ఇవాళ నా పద్ధతిలో మీరు చూడండి. నెక్స్ట్ వీడియోస్లో మీకు thandai, హోలీ స్పెషల్ ghujiya ఇలాంటి వీడియోస్ కూడా వస్తాయి. సో అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ నా హోలీ పెయింటింగ్ వీడియో ఎలా ఉందో కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్లో నేను అది వేసుకొని మీకు చూపిస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా మనం కలర్స్, దాని హిస్టరీ, ఎందుకు అసలు ఈ కలర్స్ వాడతాము, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఏంటి కలర్స్కి, ఇలా బోల్డ్ విషయాలు మాట్లాడేసుకుందాం. హోలీ అంటే అసలు వయసు భేదం లేకుండా అందరూ ఎంతో ఇష్టంగా ఆడుకుంటూ ఉంటారు కదా కలర్స్ తోటి. దాని వెనకాల చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి. అది మనం వీడియోలో తర్వాత తర్వాత డిస్కస్ చేసుకుందాము. నెక్స్ట్ ఈ హోలీని మనమే కాదు రాధాకృష్ణుల నుంచి ఆడుతున్నారు. సో మనం ఆడటంలో పెద్ద అతిశయోక్తి లేదు. ఫస్ట్ మనం కలర్స్కి ఏమేమి కావాలి అవి తెలుసుకుని ఏ ఏ కలర్ ఎలా యూజ్ చేయాలి, నెక్స్ట్ దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి అవన్నీ కూడా తెలుసుకుందాం. సో హోలీ కలర్స్ చేసుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి వాడుతూ ఉంటారు. కొంతమంది టాల్కమ్ పౌడర్ వాడుతూ ఉంటారు, కార్న్ స్టార్చ్ వాడుతూ ఉంటారు. నేనైతే ఇప్పుడు ఆరో రూట్ వాడుతున్నాను. కార్న్ స్టార్చ్ వాడుకోవచ్చు, టాల్కమ్ పౌడర్ వాడుకోవచ్చు. ఇక్కడ ఆరో రూట్ ఇంకా ఎసెన్షియల్ ఆయిల్ ఏదైనా, రోజ్ వాటర్ అయినా శాండిల్ అయినా ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వాడుకోవచ్చు. లేకపోయినా ప్రాబ్లం లేదు, కానీ వాసన ఉన్నది కొంచెం ఎక్కువ బాగుంటుంది. అన్ని కలర్స్కి కామన్గా ఈ రెండు అయితే మనం వాడాలి. నెక్స్ట్ ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కటి ఉంది, అది ఇప్పుడు నేను చూపిస్తాను.
మనం ఏ పనైనా ఫస్ట్ పసుపుతోనే స్టార్ట్ చేస్తాం కదా, పసుపు మంచిది అంటారు కదా. సో నేను కూడా పసుపుతోనే స్టార్ట్ చేశాను. ఎల్లో కలర్కి మనం పసుపు వాడుకుంటాం, అందరికీ తెలిసిన విషయమే. ఇది మన యాజ్ it is వాడుకోవచ్చు, లేకపోతే ఇది ఎలా కలుపుకోవాలి అన్నది కూడా నేను చూపిస్తాను. పసుపుకి మన ఆల్టర్నేటివ్గా చాలా ఉంటాయి. మనకి క్రైసాంతిమం అంటారు కదా, మ్యారీగోల్డ్ ఉడికించిన నీళ్లు వాడుకోవచ్చు. పసుపుకి చాలా ఉంటాయి, కానీ పసుపు మంచిదని నా ఫీలింగ్. మ్యారీగోల్డ్, క్రైసాంతిమం ఎల్లో కలర్లో ఉన్న ఫ్లవర్స్ మనం బాయిల్ చేసి ఆ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది కదా, ఎక్స్ట్రాక్ట్తో మనం తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ పసుపు చెప్పాను కదా, ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది యాజ్ it is వాడుకోవచ్చు, కానీ ఈ కలర్తో మిక్స్ చేసి ఆరో రూట్తో మిక్స్ చేస్తే ఎలా మిక్స్ చేయాలి అది చూపిస్తాను. పసుపు తీసుకున్నాను కదా, అందులో ఒక 2 చెంచాలు మనకు కావాల్సినంత ఆరో రూట్ వేసుకొని ఇందులో వాటర్ వేసుకుందాము. మరీ పేస్ట్లా కాదు. ఇలా 2 చెంచాలు వాటర్ వేసుకుని ఇలాగ కొంచెం మనకి క్రంబుల్ అయ్యేలాగా కలుపుకుంటే చాలు. బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, అలాగా మనం ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనకి చేతి కొంచెం మాయిశ్చర్లా ఉంటుంది, ఇదే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ మనకు కావాల్సింది. ఇప్పుడు మనకి ఎల్లో కలర్ రెడీ అయిపోయినట్టే. కావాల్సితే ఇంకొంచెం మీకు డార్క్నెస్ బట్టి ఆధారపడి ఉంటుంది, నాకైతే ఇలా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని దీన్ని ఆరనిద్దాం. సో దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాం కదా, ఇది ఆరాలి. ఈ లోపుని మనము అన్ని కలర్స్ ప్రిపేర్ చేసుకుని ఇదే విధంగా ఆరబెట్టుకున్నాం. ఫస్ట్ ఎల్లో చేసుకున్నాం కదా, నెక్స్ట్ కొంచెం బీట్రూట్తో పింక్, రెడ్డిష్ పింక్ అంటాం కదా, ఆ కలర్ తయారు చేసుకుందాం. సో ఇలాగ మనం ఫ్రీగా చేసుకుంటే మనకు అరగంటలోనే ఆరిపోతుంది. లేకపోతే కొంచెం ఇందాక నేను పెట్టినట్టయితే ఒక నైట్ అంతా మనం ఆరనివ్వాలి. ఇలా అయితే మనకి అరగంటలో దీన్ని ఎండలో పెట్టుకుంటే ఆరిపోతుంది. ఇది ఆరేలోపు మనం నెక్స్ట్ కలర్ ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, అందులో మనం ఆరెంజ్ పీల్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బీట్రూట్ రెడ్డిష్ పింక్ కలర్ కోసము దీన్ని రిప్లేస్మెంట్గా మనం ప్రోమోగ్రనేట్ సీడ్స్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ని యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే రాడిష్ జ్యూస్ని యూజ్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ రాడిష్ పీల్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి తీయచ్చు. లేకపోతే క్యారెట్ కొంచెం బీట్రూట్ కలిపి చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ప్రోమోగ్రనేట్ పైన తొక్కు ఉంటుంది కదా పీల్, దాన్ని కూడా ఉడికించి మనం తీసుకోవచ్చు. రోజ్ పెటల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే బీట్రూట్ మనకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి బీట్రూట్ని కొంచెం ఒకసారి మిక్సీ చేసేసి, లేకపోతే మనం ముక్కలు కట్ చేసిన తర్వాత అది వాటర్లో ఒక్కసారి కడిగేస్తే రెడ్ కలర్ వస్తుంది కదా, అది కూడా చాలు మనకి. క్వాంటిటీలోనే 1 నుంచి 2 చెంచాలు, నాకు తక్కువ చాలు కాబట్టి నేను కొంచెమే ఆరో రూట్ వేసుకుంటున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీ బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బీట్రూట్ ఎక్స్ట్రాక్టే కొంచెం తడి తడిగా ఉంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు.
ఈ కలర్ కూడా రెడీ అయిపోయింది. సేమ్ ఎల్లో ఎలా అయితే మనం డ్రై చేసుకోవడానికి ప్లేట్లో పరుచుకున్నామో దీన్ని కూడా అదే విధంగా ప్లేట్లో పరుచుకుందాం. సో రెండు కలర్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. కొంచెం ఆరో రూట్ తీసుకుని డ్రై ఇంగ్రీడియంట్ అయితే ఒక 2 చెంచాలు నీళ్లు తీసుకుని కొంచెం దాన్ని బాగా కలిపేసి ఆరబెట్టుకున్నాం. దేనికైనా ఇదే ప్రాసెస్. మనం దీన్ని ఫుడ్ కలర్స్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా న్యాచురల్గా ఇక్కడ నేను గంధం పొడి వాడుకుంటున్నాను. కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది. యాజ్ it is మనం దీన్ని వాడేసుకోవచ్చు. స్కిన్కి కూడా ఎంతో మంచిది. ఈ హోలీ కలర్స్కి ఇదొక మెయిన్ రీజన్ అండి. అసలు హోలీ ఆడుకోవడానికి రీజన్ ఏంటంటే మనకి వింటర్ ఇంకా సమ్మర్ మధ్యలో వచ్చే స్ప్రింగ్కి హోలీ అన్నది స్టార్ట్ అవుతుంది. వసంత మాసం కూడా స్టార్టింగ్ ఇవన్నీ ఇప్పుడు వచ్చేవే. సో ఈ వసంత మాసం అంటే స్ప్రింగ్, అటు మనకి సమ్మరు కాదు ఇటు వింటర్ కాదు, మధ్యలో ఉంటుంది. స్ప్రింగ్కి స్టార్టింగ్. వింటర్లో చాలామంది సరిగ్గా స్నానం చేయకపోయి ఉండొచ్చు చలికి. దానివల్ల మన స్కిన్ మీద వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ ర్యాషెస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్కి మనకి మంచిది కాదు. సమ్మర్కి సమ్మర్ అటు మరీ చెమటలు పట్టేస్తాయి, వింటర్ బాగా డ్రై అయిపోతుంది. దాని నుంచి కాపాడటానికి న్యాచురల్ కలర్స్ వాడేవారు కంపల్సరీ. అసలు ఇప్పుడు మనకి ఇలాంటి కలర్స్ వచ్చాయి కానీ అప్పుడు అన్నీ న్యాచురల్ కలర్సే. సో మనకి న్యాచురల్గా దొరికేది పసుపు. ఈ పసుపు అన్నది రాసుకోవడం వల్ల మనకి క్లెన్సింగ్ అవుతుంది బాడీ. మన మీద ఉన్న ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియా కానీ వైరసెస్ కానీ ఫంగస్ కానీ ఏమైనా స్కిన్ మీద ఉన్నా పోతుంది. అన్వాంటెడ్ ఏవైనా స్కిన్ మీద ఉన్నా అవి కూడా పోతాయి. సో మెయిన్ రీజన్ హోలీ ఆడుకోవడానికి సైంటిఫిక్గా ఇదొకటి. సో గంధం కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది, వాసన బాగుంటుంది, మనకి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలాంటివి రాసుకోవడం వల్ల మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. స్నానం చేసేటప్పుడు అందరూ యూస్ చేస్తూనే ఉంటారు సోప్స్ కన్నా ఇలాంటివి వాడితే చాలా మంచిదని నా ఫీలింగ్. నెక్స్ట్ సమ్మర్కి కూడా చాలా మంచిది. చెమట అలాంటి వాసన రాకుండా చాలా మంచి వాసన వచ్చేటట్టు ఉంటుంది బాడీకి. సో బ్రౌన్ కలర్ కావాలి అనుకుంటే మనం మెహందీ వాడుకోవచ్చు. అంటే కొంచెము ఎండిపోయింది ఉంటుంది కదా, దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. గ్రీన్ కలర్ కావాలన్నా మనకి మెహందీకి వాడుకోవచ్చు, మెహందీ పౌడర్. సో వాటర్లో కలుపుకోకుండా నార్మల్గా రాసుకుంటే పర్లేదు, ఫేస్ ఏం పండిపోదు. స్కిన్కి కూడా మంచిది, హెయిర్కి తగిలినా మంచిదే, స్కిన్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా తగ్గుతాయి. మనం గోరింటాకు పెట్టుకోవడం కూడా గోళ్ళకి వాటికి ఇన్ఫెక్షన్ అలా తగ్గడానికి అంటూ ఉంటారు కదా. సో ఇది మనకి కనీసం చేతికి టచ్ అయినా సరే చేతికి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాదు. ఫేస్ కూడా చాలా నీట్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా క్లీన్గా ఉంటుంది. సో నెక్స్ట్ బేబీ పింక్ colour కోసం ఇక్కడ మనం రోజ్ పెటల్స్ని వాడుకోవచ్చు. రోజ్ పెటల్స్ ఒక్కసారి మనం బాయిల్ ఇచ్చి దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. లేకపోతే ఎండిపోయిన రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, దాన్ని మనం పౌడర్ చేసుకుని దాన్ని కూడా కలుపుకోవచ్చు. స్కిన్కి కూడా మంచిది, రోజు యూస్ చేసినా మంచిది. కొంచెం బియ్యం పిండితో కానీ ఓట్స్తో కానీ అలా యూస్ చేసినా మంచిదే స్కిన్కి. సో నెక్స్ట్ బ్లూ కలర్ మనకి బటర్ఫ్లై పీ ఫ్లవర్ అని ఉంటుంది కదా, అది కూడా బ్లూ కలర్లోనే ఉంటుంది. ఇండిగో ఫ్లవర్ అంటారు కదా అది. లేకపోతే ఫుడ్ కలర్ కూడా యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను.
సో మనకి బ్లూ కలర్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఇలా డ్రై చేసేసుకుందాం. పల్చగా పెట్టుకుంటే తొందరగా డ్రై అయిపోతుంది. ఇందులో నేను కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం ఫుడ్ కలర్ వాసన ఏమైనా వచ్చినా సరే అయినా సరే మనకి మైండ్ కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది వాసన. ఫ్లవర్స్కి అయితే న్యాచురల్ స్మెల్ ఉంటుంది, ఏమైనా ఆకులకి కానీ వాటికి కానీ న్యాచురల్ స్మెల్ ఉంటుంది. ఫుడ్ కలర్స్కి ఎటువంటి స్మెల్ ఉండదు కాబట్టి ఇందులో మన ఎసెన్షియల్ ఆయిల్ యూస్ చేయొచ్చు. నెక్స్ట్ మనకి ఏదైనా పర్పుల్ కలర్ కానీ అలా కలర్ కావాలంటే రెడ్ క్యాబేజ్ యూస్ చేసిన ఎక్స్ట్రాక్ట్ యూస్ చేయొచ్చు. లేకపోతే ఈ బటర్ఫ్లై పీ ఫ్లవర్ మనకి ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది కదా, అందులో కొంచెం నిమ్మరసం వేసినా మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. దాన్ని మళ్ళీ మన ఆరో రూట్లో కలుపుకుంటే మనకి పర్పుల్ కలర్ వచ్చేస్తుంది. ఇంకా అలా చాలా ఉంటాయి. రెడ్ కలర్ కావాలంటే పసుపులో కొంచెం నిమ్మరసం మనము పిండితే రెడ్ కలర్ వస్తుంది. అది మనకి బ్రైట్ రెడ్ టమాటో రెడ్లో ఉంటుంది కదా, అది కూడా మనం ఒక కలర్గా యూజ్ చేయొచ్చు ఫుడ్ కలర్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు. నెక్స్ట్ గ్రీన్ కలర్ కావాలి అనుకుంటే food colour first option. Second spinach అంటే పాలకూర ఉంటుంది కదా, పాలకూర ఎక్స్ట్రాక్ట్ని యూజ్ చేసుకోవచ్చు. యాపిల్ పీల్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఒకవేళ రెడ్ కలర్ కావాలి అనుకుంటే. సో మనం 3-4 కలర్స్ అయితే బేసిక్ కలర్స్ రెడీ చేసుకున్నాం కదా. అసలు ఈ హోలీ ఆడటం వల్ల సైంటిఫిక్ రీజన్ ఏంటి అన్న విషయం కూడా తెలుసుకుందాం. మనము హోలీ ఆడేటప్పుడు బాడీ కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్కి వాటికి మనము ఇన్వాల్వ్ అవుతాం కదా, దానివల్ల హెల్త్ కూడా చాలా మంచిది. నెక్స్ట్ మంజీరీస్ అని డోల్ అని వీటితో కూడా వాళ్ళు పాటలు భజనలు చేస్తూ ఉంటారు. మన మైండ్ కూడా వాటితో ఎంజాయ్గా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ కొంచెం బాడీ కూడా మూమెంట్స్ అవుతూ ఉంటుంది. హోలీ ఆడేటప్పుడు మనము అటు ఇటు పరిగెట్టడము, ఒకరినొకరు రాసుకోవడము ఇలా అన్నీ ఉంటాయి కదా, దానివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి హెల్త్కి. బాడీలో మూమెంట్స్ జరిగి మన మైండ్ అన్నీ చాలా పీస్ఫుల్గా ఉంటాయి, చాలా హ్యాపీగా ఎంజాయబుల్ మెంటాలిటీ మన మైండ్లోకి వస్తుంది. నాకు తెలిసి హోలీ స్టోరీస్ అవన్నీ అందరికీ తెలిసే ఉంటాయి. నేను అది ghujiya రెసిపీలో కానీ ఇంకో రెసిపీలో కానీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కంప్లీట్గా సైంటిఫిక్ రీజన్స్ ఏంటి అన్నది. మనం హోలికా దహన్ చేసేటప్పుడు మనలో ఉన్న మైండ్లో ఉన్న డర్ట్ కానీ ఏదైనా ఉన్న నెగిటివ్ ఆలోచనలు కానీ అవన్నీ దహించడానికి అందులో వేసినట్టు అని భావించవచ్చు. నెక్స్ట్ దాని చుట్టూరు నీళ్లు పోస్తూ ఉంటారు, ఎందుకంటే ఆ వేడికి చుట్టూ ఉన్న ఏమైనా బ్యాక్టీరియా కానీ వైరసెస్ కానీ అవి కూడా చచ్చిపోతాయి. ఆ వేడికి చుట్టూ ఉన్న బ్యాక్టీరియా వైరస్లు, నెక్స్ట్ మనం దాని దగ్గర ఉండడం వల్ల మన బాడీ మీద ఎటువంటి అయినా బ్యాక్టీరియాలు కానీ వైరసెస్ కానీ ఎటువంటివి ఉన్నా అవి కూడా పోయే అవకాశం ఉంటుంది. సో అందుకే హోలికా దహన అవి కూడా చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ మనకి బయట దొరికే కలర్స్లో లెడ్ ఆక్సైడ్ కానీ, క్రోమియం ఆక్సైడ్ కానీ, డీజిల్ ఇలాంటివన్నీ చాలా హార్మ్ఫుల్వి ఉంటాయి. అలాంటివి ఉండడం వల్ల మన స్కిన్కి ఇరిటేషన్ అవుతుంది, ఐస్కి ఇరిటేషన్ అవుతుంది, ర్యాషెస్ వస్తాయి, చాలామందికి పడదు. నెక్స్ట్ డస్ట్ అలర్జీస్ కూడా ఉంటాయి. సో మ్యాక్సిమం అలాంటివి అవాయిడ్ చేయడం మంచిది. ఇలా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్నవి చేసుకుంటే చాలా మంచిది. అందుకే ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు, ఎప్పుడో పూర్వం రోజు నుంచి వచ్చింది. ఫస్ట్ పసుపుతో అలా స్టార్ట్ చేశారు, తర్వాత మనం ఫుడ్ కలర్స్ అవన్నీ ఇన్వాల్వ్ చేస్తున్నాం. నెక్స్ట్ హోలీ ఆడేటప్పుడు టిప్స్ అందరికీ తెలుసు, కానీ నాకు తెలిసిన టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటే ఆడేటప్పుడు బాగుంటుంది కాబట్టి నాకు తెలిసిన టిప్స్ ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ హోలీ అనగానే ఎవరో ఒకరు కలర్తో సర్ప్రైజ్ చేయడానికి మన ఫేస్ మీద రాసేస్తూ ఉంటారు, వెనక నుంచో ముందు నుంచో అది మనకు తెలీదు. కొన్నిసార్లు మిస్ఫైర్ అయ్యి మన ఐస్కి కూడా టచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లెన్స్ పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా అసలు లెన్స్ పెట్టుకోకండి. నెక్స్ట్ ఏమైనా సన్ గ్లాసెస్ అలాంటివి పెట్టుకుంటే మన ఐస్ కూడా ప్రొటెక్టివ్గా ఉంటాయి, ఎందుకంటే ఐస్ చాలా ఇంపార్టెంట్. అలాంటి కెమికల్స్ ఒకవేళ ఎవరైనా యూజ్ చేస్తే ఐస్ ఇరిటేషన్ అయ్యి కొంచెం ఎక్కువ ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా సన్ గ్లాసెస్ అలాంటివి పెట్టుకోండి. లెన్స్ పెట్టుకునే వాళ్ళు మాత్రం అసలు ఈసారి లెన్స్ పెట్టుకోకుండా ట్రై చేయడమే మంచిది. నెక్స్ట్ హోలీ ఆడే ముందు కొన్ని ప్రికాషన్స్ ముందు చేసే పనులు ఉంటాయి కదా. ఏమైనా కాస్టర్ ఆయిల్ కానీ, అంటే ఆవదం నూనె అంటారు కదా, ఆవదం కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా ఫుల్ బాడీకి రాసుకోవడం మంచిది. ఎందుకంటే కలర్స్ చాలా రోజులు ఫేస్ మీద వాటి మీద ఉండిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఏమైనా మనం ఆయిల్ రాసుకుంటే ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. నెక్స్ట్ జుట్టుకు కూడా మనకి కలర్స్ అంటుకునే అవకాశం ఉంటుంది కదా, దానిని అవాయిడ్ చేయడానికి కూడా మనం కోకోనట్ ఆయిల్ లేకపోతే ఆముదము అలాంటిది రాసుకుంటే జుట్టు కూడా ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఈ కలర్స్ వల్ల డాండ్రఫ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి మనం లెమన్ యూజ్ చేస్తే డాండ్రఫ్ కూడా రాదు మ్యాక్సిమం. ఒకవేళ వచ్చినా ఈజీగా తొందరలోనే రిమూవ్ అయిపోతుంది. ఎగ్జైట్మెంట్లో కొన్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. సో లిప్స్ కూడా లిప్ బామ్ రాసుకోవడం మంచిది, హైడ్రేటెడ్గా ఉండడం మంచిది. ఫేస్కి, హ్యాండ్స్కి, బాడీ మొత్తం ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే పార్ట్కి మనము ఆయిల్ కానీ, కాస్టర్ ఆయిల్ కానీ, ఏదైనా మాయిశ్చరైజర్ కానీ, పెట్రోలియం జెల్లీ కానీ కొంచెం గట్టిగా రాసుకోవడమే మంచిది. నెక్స్ట్ చెవుల్లో కాటన్, ఎందుకంటే వాటర్ స్ప్లాష్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చెవుల్లో కాటన్ ఉంచుకోవడం కూడా మంచిది. మ్యాక్సిమం కొంచెం హెవీ కలర్డ్ డ్రెస్ అంటే డార్క్ కలర్ డ్రెస్ వేసుకొని ఫుల్ హ్యాండ్స్ వేసుకుని కొంచెం ఫుల్ కవర్డ్గా ఉంటేనే బాడీ ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా. సో నాకు తెలిసినవి అయితే ఇవి, ఎక్కువ మర్చిపోకుండా నాకు తెలిసినవి చెప్పాను. మీకు ఏమైనా తెలిస్తే అవి నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. సో ఈ కలర్స్ అన్ని ఒకసారి నేను ఒక దాంట్లో వేసి మీకు చూపిస్తాను. ఇవి మనం ఒకసారి ఫుల్గా ఆరిపోయిన తర్వాత జల్లించుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది, మనం ఆడుకునేటప్పుడు కూడా బాగుంటుంది.
సో చూసారు కదా, హోలీ కలర్స్ అన్నీ రెడీ చేసేసుకున్నాం. కొన్ని ఫుడ్ కలర్స్తో, కొన్ని న్యాచురల్గా, కొన్ని మనము ఫుడ్ కలర్స్ యూస్ చేసాము. ఇన్ని వెరైటీస్ అయితే మీరు కూడా చేసుకోవచ్చు చాలా సింపుల్గా. మీ హోలీని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, మీరు ఏ ఏ కలర్స్ యూస్ చేస్తారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా చాలా చాలా ఆల్టర్నేటివ్స్ ఉంటాయి, నాకు తెలిసినవి నేను చెప్పాను. మీకు ఎటువంటి ఆల్టర్నేటివ్స్ తెలుసు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను చెప్పాను కదా, ghujiya thandai ఇలాంటి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. సో అసలు మిస్ అవ్వకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంటే then keep watching. Thank you, bye bye. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ హోలీ. నేను కొంచెం ముందుగా చేస్తేనే కదా మీరు చేసుకోగలిగింది. సో అందుకని హోలీ వీడియో చాలా ముందు చేసేస్తున్నాను. సో మీకు కూడా హ్యాపీ హోలీ.